New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
Hi, welcome to Kiran TV. Big బాస్లో ఉన్న రీతు చౌదరిపై ఇప్పుడు సంచలనమైన ఆరోపణలు చేసింది గౌతమి చౌదరి. ఈ గౌతమి చౌదరి హస్బెండ్తో రీతు చౌదరి ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుందని మొత్తం మీడియాలో కోడైకొస్తుంది. తను కూడా అన్ని ఛానల్స్కి వెళ్ళి గౌతమి చౌదరి ఇంటర్వ్యూస్ ఇస్తుంది. అసలు ఏంటి ఈ టాపిక్, ఏంటి రీతు చౌదరి ఏంటి, గౌతమి చౌదరి ఏంటి, దీని వెనకల ఏం జరుగుతుంది, మీడియాలో ఈ టాపిక్ ఎందుకు నానుతోంది అనేది మన సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు ఉన్నారు. సార్ని అడిగి ఈ కేసులోని డెప్త్ కనుక్కుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఏంటి సార్ ఇది?
అదే సార్, ఇప్పుడే స్టడీ చేశాను నేను. అసలు ఏంటి రీతూ చౌదరి మీద ఇంతకు ముందు కూడా 2023లో కొన్ని అలిగేషన్స్ వచ్చాయి. అమ్మాయి ఏదో ల్యాండ్ స్కామ్లో చిక్కుకుందని, లేకపోతే ఇంకోటని ఇంకోటని.
ఎస్,
అది పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళింది, అది కోర్టు దాకా వెళ్ళింది లేదనేది తమిద్దమైన సమాచారం, క్లియర్గా లేదు అసలు అది.
క్లియర్గా లేదు.
అయితే 700 కోట్ల స్కామ్ అని చెప్పి, అంటే ఇప్పుడున్న సోషల్ మీడియా ఎలాంటిదో మనకు తెలుసు. అంటే చిలవలు పలవలుగా ఇంతున్న దాన్ని ఇంతగా చేయటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేయటం అనేది చేస్తూ ఉంటుంది. అందులో ఎంతో కొంత నిజం అనేది కూడా మనం చూస్తూ ఉంటాం కొన్ని కొన్ని సందర్భాల్లో. సో ఇప్పుడు ఏంటంటే రీతూ చౌదరి విషయం ఎందుకు హైలైట్ అయింది, ఇప్పుడు ఆ అమ్మాయి ఇన్నాళ్ళుగా లేనిది గౌతమి చౌదరి ఇప్పుడు ఎలిగేషన్ ఎందుకు చేశారు, కరెక్ట్గా అమ్మాయి లోపలికి బిగ్ బాస్ హౌస్లో వెళ్ళిన తర్వాత అంటే అదే కొంతమంది ఇంటర్వ్యూవర్లు కూడా అడిగారు, అదేంటంటే ఇప్పటిదాకా ఊరుకున్నారు మీరు, ఇప్పుడు ఆ అమ్మాయి బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఈ ఎలిగేషన్స్ చేస్తున్నారు, ఇప్పుడు అమ్మాయి చెప్పడానికి కూడా లేదు కదా, హౌస్ నుండి బయటకు వచ్చిన తర్వాత కదా చెప్పాలి అని అంటే, లేదు లేదు ఇది కూడా ఫుటేజ్ అని చెప్పి ఫుటేజ్ కూడా బయటపెట్టి, ఆ ఫుటేజ్లో క్లియర్గా వాళ్ళ హస్బెండ్ మహేష్ ఎవరైతే ఉన్నారో అతను ఇంతకుముందు గతంలో డ్రింకర్ సాయి అండ్ సింధూరం అనే సినిమాల్లో యాక్ట్ చేశాడు. అయితే విషయం ఏంటంటే ఈ రెండు సినిమాలు అసలు పెద్దగా నోటిఫై కాదు, జనాలకు అసలు పెద్దగా తెలియదు, అతను ఎవరో కూడా అతను తెలియదు,
అతను ఎవరో కూడా తెలీదు, అతను ఎవరో తెలీదు, ఈ గౌతమి చౌదరి కూడా ఎవరో తెలీదు.
ఎవరో తెలియదు, గౌతమి చౌదరి తెలియదు. సో ఈ మధ్యలో ఆవిడ ఇన్ఫ్లుయెన్సర్గా కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్సర్ ఆవిడ కొంతమందికి తెలుసు.
అవును, ఇన్ఫ్లుయెన్సర్ కొంతమంది తెలిసి ఉండదు.
ఆవిడ రెగ్యులర్గా ఇది చేయటం, నన్ను మోసం చేశాడు, అన్యాయం చేశాడు, నా ఆస్తులన్నీ ఆయన కబ్జా చేసుకొని ఇది చేసుకుంటున్నారు, నన్ను వెళ్ళగొట్టేశాడు, అది ఇది. గిస్మత్ మండి అని మనకు తెలిసిందే. గిస్మత్ మండికి 16 బ్రాంచ్లు ఏమి ఉన్నాయి దగ్గర దగ్గర. వీటికి తను ఫ్రాంచైజీస్ అన్నీ చేసుకుంటూ తను ఒక లేడీ ఎంటర్ప్రెన్యూర్ లాగా ఎదగటం, ఇవన్నీ మనకి ఈ ఇప్పుడున్న మనం చదివిన దానిలో మనకి బయటపడ్డ నిజానిజాలు. అయితే ఆవిడ చెప్పిన ఎలిగేషన్స్లో కొంత నిజాలు లేకపోలేదు, కాదనలేని నిజాలు ఏంటంటే ఆవిడ డైరెక్ట్గా రుజువులు సాక్ష్యాలు చూపెట్టేసింది. ఎలిగేషన్స్ మాత్రమే కాదు, సాక్ష్యాలు కూడా చూపెట్టింది. తను వాళ్ళిద్దరూ మహేష్ అండ్ రీతు చౌదరి ఫ్లాట్లో, అమ్మాయి ఫ్లాట్లోకి వెళ్తున్న విజువల్స్ అవన్నీ సీసీటీవీలో క్లియర్ కట్గా రికార్డ్ అయ్యాయి, అవన్నీ బయట పెట్టేసింది. మీకు ఎట్లా దొరికాయి అసలు ఇవన్నీ అని అంటే, లేదండి నాకు నా కాస్ట్లీ చెప్పలు ఫ్లాట్లో ఉన్నాయి, ఫ్లాట్లోకి నాకు అనుమతి ఇవ్వలేదు నా హస్బెండ్. ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారండి, విడాకులు కోసం చెక్ చేసుకోవడానికి వెళ్ళి చాలా కాస్ట్లీ చెప్పల్స్ అవి నావి తీసుకున్న శాండిల్స్.
అవి అవన్నీ మీరు చెక్ చేసుకోవడానికి సీసీ ఫుటేజ్
సో వాటి కోసం వెళ్ళినప్పుడు ఈ ఫుటేజ్ అంతా దొరికింది. మరి సెక్యూరిటీ వాళ్ళని అడిగి చెప్పలేదు ఏంటి అని అంటే, లేదండి ఆయన సెలబ్రిటీ ఆమె, సో సారు చెప్పొద్దని చెప్పారు, ఎవరు వచ్చారు ఎవరు వెళ్ళారు అనేది ఎవరికి చెప్పొద్దు, రివీల్ చేయొద్దని చెప్పారని సెక్యూరిటీ వాళ్ళు చెప్పారు. సరే, ఆ అమ్మాయి మొత్తానికి ఆ ఫుటేజ్ ఎట్లా సంపాదించుకుందో మొత్తానికి సంపాదించుకొని తీసుకొచ్చి మేబీ ఆ ఫుటేజ్ని మొబైల్లో రికార్డ్ చేసి ఉండొచ్చు, ఆ సీసీటీవీ ఫుటేజ్ వస్తుండగా ఇవన్నీ చేసుకొని, అంటే నిజాలైతే ఎక్కడ దాగవండి యాక్చువల్గా, ఇలాంటివి అసలే దాగవు.
కాదు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనకి కొన్ని సెక్షన్స్ వచ్చేసాయి 2018 నుండి, ఎవరెవరితోనన్నా ఉండొచ్చు మేజర్లు అయితే, వ్యభిచారం కానంతసేపు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు అని చట్టాలు చెప్తున్నాయి కదా. బట్ నైతికంగా అది కరెక్ట్ కాదు. చట్టాలు చెప్పినా ఎంత ఇది చెప్పినా నైతిక విలువలు అనేవి కొన్ని ఉంటాయి. ఆ విలువలతో చూసుకుంటే మాత్రం రీతూ చౌదరి అతనితో సన్నిహితంగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. సో ఈ అమ్మాయి దాన్ని పర్ఫెక్ట్గా పోర్ట్రే చేసింది. అంతకుముందు ఎవిడెన్స్ పట్టుకుంది.
ఎవిడెన్స్ పట్టుకోగలిగింది.
దాంతోపాటు కిరాక్ సీతు అని చెప్పి ఒక అమ్మాయి ఇంతకుముందు బిగ్ బాస్కి వెళ్ళింది. అమ్మాయి బేబీలో నెగిటివ్ క్యారెక్టర్ చేసిన క్యారెక్టర్, తన మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ చేసింది. అదేంటంటే నా 16 బ్రాంచు గౌలిదొడ్డి సమ్ ప్లేస్లో నేను ఓపెన్ చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఈ అమ్మాయి సీతు వచ్చి నువ్వు చేయలేవు, నీకు సెలబ్రిటీ కావాలి, నేను చేస్తానని చెప్పి ఆ అమ్మాయి అన్వాంటెడ్గా రావడం, తర్వాత ఆ అమ్మాయి కూడా ఈ మహేష్ చేసిన సినిమా రెండో సినిమా ఏదైతే ఉందో డ్రింకర్ సాయి లోపల ఆ అమ్మాయి కూడా ఒక రోల్ చేయడం, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలి, నాతో హాయ్ బాయ్ అనేది ఉండాలి, మహేష్కి వైఫ్గా నాకు ఓకే హాయ్ బాయ్ అని చెప్పాలి, కానీ ఆ అమ్మాయి ఏంటో నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేసింది, నేనే చేస్తాను మీకు సెలబ్రిటీని తీసుకొచ్చి రిబ్బన్ కట్ చేయిస్తాను అది ఇది అని అంటూ నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అసలు ఆ అమ్మాయి ఎందుకు ఇన్వాల్వ్మెంటు, వీళ్ళందరితోటి తిరుగుతున్నాడు నా మొగుడు మహేష్, ఇంట్లో పెళ్ళాన్ని చూసుకోవడం చేత కాదు కానీ బయట వీళ్ళతో తిరుగుతున్నాడు, దానికి ప్రత్యక్ష సాక్ష్యం రుజువులు సాక్ష్యాలు ఇవి. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళు వేరే అమ్మాయితోటి ఉంటున్నాడు తను అని చెప్పి కూడా ఎలిగేషన్ చేసింది. అయితే మరేంటి విడాకులు తీసుకోవచ్చు కదా, అసలు ఏంటి ప్రాబ్లం ఏంటి, డివోర్స్ తీసుకోవచ్చు కదా మీరు అని అడిగితే తను చెప్పింది ఏంటంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇచ్చాను, ఎవిడెన్స్లు కూడా ఇచ్చానండి, త్వరలో మాకు విడాకులు కూడా మంజూరు అవుతాయి, సో దాన్ని బట్టి ఇక ఏంటి అనేది, వాళ్ళు సౌండ్ పార్టీ వీళ్ళు సౌండ్ పార్టీ, గట్టిగా చెప్పాలంటే అంటే ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ రెండు. సో ఈ నేపథ్యంలో మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు రీతూ చౌదరి బిగ్ బాస్లో ఉంది, డెఫినెట్గా ఇప్పుడు ఈ సంబంధించిన సోషల్ మీడియాలో వైరల్ అవుతాయి కనుక అమ్మాయి గేమ్ తాలూకా ఓటింగ్స్ అటు పడతాయి, ఓటింగ్స్ అనే దాని మీద ఇది ప్రభావం చూపిస్తుంది, డెఫినెట్గా డౌన్ అవుతుంది, నో డౌట్. దాని లోపల అంటే క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది రీతు చౌదరి, అంతే.
ఎవరు డౌన్ అవుతాయి? ఎందుకు అవుతుంది సార్? ఎందుకు అవుతుంది సార్?
ఎందుకు అవుతుంది?
బిగ్ బాస్ కావాల్సింది ఇలాంటివే కదా, బిగ్ బాస్ చేస్తుంది అందుకు కదా.
బిగ్ బాస్కి కావాల్సింది ఇలాంటివే, పబ్లిక్ కాదు కదా.
పబ్లిక్ తెలిసిన వాళ్ళే కదా సార్ బిగ్ బాస్లో వెళ్ళింది.
పబ్లిక్ తెలిసినా ఇప్పుడు ఈ ఎలిగేషన్ తోటి ఈ అమ్మాయి చెప్పింది దీన్ని ఈ అమ్మాయి మీదకి వెళ్తుంది కదా.
ఉమ్,
గౌతమి ఏదైతే చెప్తుందో అరే ఇలా చేసిందా రీతోనే నెగిటివ్ వస్తుంది డెఫినెట్గా.
ఉమ్,
ఒకసారి నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చింది అని అంటే వాళ్ళకి ఓటేయాలనిపించదు జనరల్గా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మహా మహా రాజకీయ నాయకుల్ని నెగిటివ్ ఫీలింగ్ వస్తే తీసి పక్కన పెడుతున్నారు.
ఉమ్,
ఇంకా వీళ్ళ సంగతి ఏముంది, ఓహో నువ్వు క్యారెక్టర్ పర్ నువ్వు ఇలా చేస్తున్నావు. పైగా ఇప్పుడు డిమాన్ పవన్ అనే అతనితోటి కూడా తను లోపల కొంచెం ఒక టైప్ ఆఫ్ రిలేషన్ పెంచుకుంటూ, అంటే గేమ్ పరంగానే కావచ్చు లేకపోతే ఒక స్ట్రాటజీ కావచ్చు, డిమాన్ పవన్ తోటి సన్నిహితంగా ఉండటం.
ఉమ్.
తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి గౌతమి చేసిన ఎలిగేషన్స్, అరే ఈ అమ్మాయి క్యారెక్టర్ ఇలాంటిదా అనేది క్యారెక్టర్ అసాసినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది, పబ్లిక్లో కూడా ఒక నెగిటివిటీ పెరిగే అవకాశం అనేది.
కరెక్ట్, ఉండొచ్చు.
సో 1 + 1 = 2 అన్నట్టుగా ఒక ఇంగ్లీష్ సామెత, ఒకదానికొకటి ఇంటర్ రిలేటెడ్గా ఉంటాయి.
ఉమ్, ఉమ్.
కోర్టులు చెప్పినా లేకపోతే రాజ్యాంగం చెప్పినా ఎవరెవరితోనన్నా ఉండొచ్చు, ఎవరెవరు బెడ్రూమ్లోకైనా వెళ్ళొచ్చు, వాళ్ళందరూ మేజర్స్ అనేది అది సెక్షన్స్ పరంగా కరెక్టే కావచ్చు, కానీ నైతికంగా మాత్రం ఖచ్చితంగా కాదు. ఈ విషయంలో చాలామంది ప్రముఖులు కూడా అదేంటి కరెక్టే కదా, అతని ఇష్టం, అతని లైఫ్ అది ఇదని మాట్లాడుతున్నారు. dharma mahesh చేసింది కరెక్టే, మా అమ్మాయి అతను చేసిన తప్పేంటి, అదేమన్నా చట్ట వ్యతిరేకమైన చర్యలు కాదు కదా, తన ఇష్టం వచ్చిన వాళ్ళతో ఉంటాడు, అది కరెక్టే. కానీ అది మీకు కూడా అన్వయించుకుని చూస్తే మీళ్ళల్లో కూడా ఇలా జరిగితే అనైతికతకి నైతికతకి ఏంటి అనే డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది.
నమస్తే సార్.